విహారీ స్నానం చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడు సడన్గా బాత్రూంలో వాటర్ ఆగిపోతాయి. దాంతో విహారీ బాత్రూంలో నుండి పండుని యమునను పిలుస్తూ ఉంటాడు. పండు, అమ్మ ఎవరైనా ఉన్నారా? బాత్రూంలో వాటర్ రావట్లేదు, కాస్త ఎవరైనా బకెట్లో వాటర్ తీసుకొచ్చి ఇస్తారా అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఇక ఎవరు అక్కడ లేకపోవడంతో అప్పుడే అటువైపుగా వెళ్తున్న లక్ష్మి విహారీ దగ్గరకు వచ్చి ఏమైంది విహారీ గారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. లక్ష్మి స్నానం చేస్తూ ఉంటే సడన్గా వాటర్ ఆగిపోయాయి, పైప్ లైన్లు ఏవో రిపేర్ చేస్తున్నారనుకుంటా, కాస్త వాటర్ తెచ్చిస్తావా అని చెప్పి అడగడంతో ఇప్పుడే తీసుకొస్తానంటూ లక్ష్మి బకెట్లో వాటర్ తీసుకొచ్చి విహారీకి ఇస్తూ ఉంటుంది. ఇక విహారీ బాత్రూంలో ఉండగా లక్ష్మి ఆ బకెట్ తీసుకొచ్చి లోపల పెట్టి అక్కడి నుండి వెళ్ళబోతూ ఉంటే అప్పుడు అనుకోకుండా కాలు జారి లక్ష్మి కింద పడబోతూ ఉంటుంది. అప్పుడు పడబోతున్న లక్ష్మిని విహారీ గట్టిగా పట్టుకుంటాడు. లక్ష్మి నెమ్మదిగా లేచి తిరిగి బాత్రూంలో నుండి బయటికి వెళ్ళబోతూ ఉంటే అప్పుడు మరొక్కసారి కాలు జారి పడబోతూ విహారీ పట్టుకోవడంతో అలా విహారీ కళ్ళల్లోకి చూస్తూ ఉంటుంది. ఇద్దరు కూడా ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. సరిగ్గా అప్పుడే షవర్ల నుండి వాటర్ వస్తూ ఉంటాయి. లక్ష్మి విహారీ ఇద్దరు కూడా షవర్ కింద తడిచిపోతారు. ఒకరి కళ్ళలోకొకరు అలా ప్రేమగా చూసుకుంటారు. తర్వాత లక్ష్మి ఆ గదిలో నుండి బయటకు వస్తూ ఉంటే వసుధ భర్త లక్ష్మిని చూస్తాడు. ఇదేంటి ఈ అమ్మాయి తడి బట్టలతో ఆ రూమ్లో నుండి బయటకు వస్తుంది, ఏంటో ఈ అమ్మాయి ఎప్పుడేం చేస్తుందో ఏం అర్థం కాదని అనుకుంటాడు. తర్వాత విహారీ కూడా తల తుడుచుకుంటూ ఆ గదిలో నుండి బయటకు రావడంతో ముందు లక్ష్మి వచ్చింది, తర్వాత విహారీ కూడా అదే గదిలో నుండి బయటకు వచ్చాడు. అసలు ఏం జరుగుతుంది ఏం జరుగుతుందో నిఘా పెట్టాలని చెప్పి అతను అనుకుంటూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్ ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.